హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవి రేషన్ బియ్యం అండి, పాత బియ్యం కూడా కాదు, కిందటి నెల తీసుకున్న రేషన్వి. ఈ బియ్యంతో రవ్వ ఎలా ఆడించుకోవాలో చూపిస్తున్నాను మీకు. అంటే పాత బియ్యంతో రవ్వ అయితే బాగుంటుంది, కొత్త బియ్యం బాగోదు అంటుంటారు కదా, సో అలాగేం కాదు. అలాగే కొంతమంది రేషన్ బియ్యంతో రవ్వ ఆడించి ఇడ్లీ వేసుకుని గట్టిగా ఉంటుందని చెప్పి ఆడించుకోరు. అలా ఏం ఉండదండి. నేను కొన్ని చిట్కాలు చెప్తాను, ఫాలో అవి ఆడించండి. ఈ ఎండాకాలం చక్కగా ఇదొక పని చేసి పెట్టేసుకుంటే మనకి రవ్వ కేజీ రవ్వ 55 రూపాయలు పెట్టి కొనుక్కునే పని ఉండదు. తక్కువ డబ్బులతోనే ఇంట్లో రవ్వను తయారు చేసేసుకోవచ్చు ఇలా రేషన్ బియ్యం ఉంటే. 3 సార్లైనా కడిగి తీసుకోవాలండి. నేను ఇంచుమించుగా 10 కేజీలు ఆడించానండి. ఇవి ఒక 5 కేజీలు ఉంటాయి. మళ్ళీ ఇంకొక ట్రిప్ ఆడించి ఆరబెట్టేసుకున్నాను అనమాట. అలాగే ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, నేను మీకు ఒక్క సజెషన్ ఇస్తాను. ఏంటంటే మీ ఇంటి దగ్గర పక్షులు కనిపించే విధంగా ఏదో ఒక మూలన మగ్గుతో లేదంటే ఏదైనా ఒక జార్తో పనిచేయని దాంతో ఇలా నీళ్లు పెట్టేసేయండి. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక మూలన పెడుతూ ఉండండి. కిందనున్న వాళ్ళకైతే అవైలబిలిటీ ఉంటుంది, అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఉండదని ఏం కాదు కదా. ఇక్కడైతే ఇది ఫిట్ అయింది, ఇది ఎలాగో పనిచేయట్లేదని నీళ్లు పెట్టాను. నేను పెట్టానని చెప్పడం కాదు కానండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, మనం అంటే ఏదో అడిగో లేదంటే మనం కొనుక్కుని తాగేస్తాము. ఇప్పుడు పక్షులు కరువు వచ్చిందనమాట. నేను గమనిస్తున్నాను కదా, చాలా పక్షులు వచ్చి తాగుతున్నాయండి. సో ఆ పుణ్యం మన పిల్లలకు కూడా వస్తుంది. అలాగే మనం ఉన్న చోట కూడా నీళ్ళు కరువు ఉండదు అనమాట. ఇలాంటి పనులు చేయడం వల్ల అలా పెట్టేసేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇవి ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకున్నామండి ఈ బియ్యం. 10 నిమిషాల తర్వాత చూడండి చక్కగా నానిపోయినాయి. పదే 10 నిమిషాలు అనమాట. కడిగిన తర్వాత నీళ్ళు వేసి పెట్టేస్తాము. ఇప్పుడు మనకి గుడ్డలో వేసి మూట కట్టేసి పెట్టొచ్చు. అలా కాకుండా మనం ఒక్కరమే ఉన్నామనుకోండి, మనకి ఎవరిది హెల్ప్ లేదు. ఈ బియ్యం నీళ్ళు ఓడిపోవాలి అంటే సింపుల్గా మనకి ఇలా ఒక బకెట్లోకి కాటన్ బ్యాగ్ ఉంటుంది కదా, తొడిగేసేయండి. ఆ నీళ్ళు వంచేసి చక్కగా ఇలా తీసింది ఇందులో వేసేసేయండి. నీరు ఏమన్నా ఉన్నా కూడా ఆ బ్యాగ్లోంచి అలా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. అంటే జాలీలాది పెద్దది ఉంటే పర్వాలేదండి, నా దగ్గర అయితే లేదు. సో లేని వాళ్ళు ఇలా ఫాలో అయిపోండి. అలా ఒక బరువు పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఉంచండి అంతే, ఆ నీళ్ళు బాగా ఓడి వరకు. ఇప్పుడు చక్కగా మీకు వీలైన ఉన్న చోట ఎండ తగిలి దగ్గర ఇలా ఆరబెట్టేసుకోండి ఒక కాటన్ చీర మీదన. ఒక్క పూట ఎండినివ్వండి అంతే. ఇవి ఒక్క పూట నేను ఉదయం 8:30 అలా పెట్టాను, 1:30కు తెచ్చేసానండి. చూడండి చక్కగా ఎండిపోయినాయి. ఇవి రవ్వకి ఇలా ఒక దాంట్లోకి తీసేసుకున్నాను, ఇవి పిండికి ఒక దాంట్లోకి తీసేసుకున్నాను. రవ్వ ఆడించినప్పుడు మీరు ఇడ్లీ రవ్వకి చిన్నగా ఆడండి అని చెప్పండి, చక్కగా ఇలా ఆడిచ్చిస్తారు. చూడండి ఇంత చిన్నగా ఆడించిస్తారనమాట.
చూసారు కదా, ఇది ఇందులో పిండి ఉంటుంది కదా, జల్లించుకోవాలని ఏం లేదండి. మీరు ఇలా ఆడించి తెచ్చుకున్నది, మరపట్టి తెచ్చుకున్నది చక్కగా నానబెట్టి వేసేసుకోండి. ఎలా నానబెట్టుకోవాలో చెప్తాను. ఇది ఇంకా బియ్యం పిండి మనకి ఎలాగో ఎండాకాలం చాలా అవసరం, దీంతో వడియాలు పెట్టుకోవడానికి, పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టడానికి. దీంతో మీరు అట్లు ఎలా వేసుకోవాలో కూడా చెప్తాను మీకు నేను. ఇది గుళ్ళు మినపప్పు అండి. నేను నానబెట్టేటప్పుడు 3 గంటలు అవుతుంది. అయితే ఇలా అంటే సగం వరకు పప్పు నానిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మీరు రవ్వ నానబెట్టేసుకోండి. చాకు ఎందుకు వేసానంటే ఎప్పుడైనా మీకు తొందరగా ఎవరైనా గెస్ట్లు వస్తున్నారనుకోండి, మీకు మార్నింగ్ తెలిసినప్పటికప్పుడు గుళ్ళు మినపప్పు ఉంటే ఇలా చాకు వేసి నానబెట్టేశారనుకోండి, తొందరగా నానుతుందనమాట. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నానండి ఈ గుళ్ళు మినపప్పు. ఇప్పుడు ఇదే గ్లాస్తో మనం ఆడించి పెట్టి తెచ్చుకున్నాం కదా రవ్వ, అది 3 గ్లాసులు వేసుకోవాలన్నమాట. మీరు ఫస్ట్ టైం కలుపుకున్నప్పుడు 3 గ్లాసులు వేసి కలుపుకుని చూడండి. మీకు ఇంకా మెత్తగా ఉంది బాగా ఇడ్లీ, ఇంకా రవ్వ పడుతుంది, మేము ఇంకా కొంచెం ఇదిగా తింటాము అని అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు నెక్స్ట్ టైం నుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు నీళ్ళు వేసేసి ఒక్కసారి కలిపి బాగా ఒక్క నిమిషం ఉంచి అలా తేలిందంతా కూడా వంచేసుకోండి ఒకసారి. ఇవి ఎలాగో బియ్యం శుభ్రంగా కడిగి ఆరబెట్టినవే, అలా ఆడించి తెచ్చుకున్నవే, ఒక్కసారి అలా కడిగితే సరిపోతుంది. మనం బయట కొనుక్కుని తెచ్చుకున్న రవ్వ కాదు కదా ఇది. నీళ్ళు వంచేసి అలా తీసుకోండి. కొంచెం నీళ్ళు వేసేసి చక్కగా దాన్ని ఇలా మూత పెట్టేసుకోండి. పప్పు సగం నానబెట్టినప్పటికీ ఇలా రవ్వ నానబెట్టేసుకోవాలండి. పప్పు నానబెట్టిన 3 గంటలకే అనమాట. ఇప్పుడు పప్పు మరపట్టుకోవడానికి అదే గ్రైండర్ వేసుకోవడానికి చూస్తున్నాను. చూడండి, నానిపోయింది పప్పు. ఇప్పుడు ఈ పప్పు మనకి ఎలాంటి పప్పు అయినా బాగా ఉరుము అవ్వాలనుకోండి, ఏం చేస్తారంటే ఇలా ఐస్ క్యూబ్స్ తీసుకుని ఇందులో వేసేసేయండి. ఐస్ క్యూబ్స్ లేవు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కూలింగ్ వాటర్ వేసేసి గ్రైండర్ పట్టేసుకోండి. కూలింగ్ వాటర్ అంటే మనం ఎలాగో గ్రైండర్ వేసే రోజున ఒక బాటిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, కూలింగ్ వాటర్ తాగి అలవాటు లేకపోయినా ఆ వాటర్తో ఇలా గ్రైండర్ వేస్తే మనకి పప్పు మంచిగా ఉరుమవుతుంది అనమాట. మీరు ఒక్కసారి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. మీరు మిక్సీ పట్టినప్పుడైనా సరే అలా ఐస్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసి మిక్సీ పడితే గార్లికైనా సరే మంచిగా ఉరుమవుతుంది అనమాట. ఈ ఐస్ క్యూబ్స్ వేసాం కదా, సో అందుకోసమే వెంటనే పైన క్లిప్ పెట్టేయకుండా కొంచెం ఇలా పప్పు నలిగిన తర్వాత పెట్టుకోండి. మామూలుగానైనా సరే ఇలా పెడితే మన గ్రైండర్ పాడవదండి, చక్కగా పనిచేస్తుంది అనమాట.
ఇప్పుడు ఇంక ఇలా పప్పు నలుగుతూ ఉంది కదా, ఈ లోపల ఏం చేస్తామంటే మనం నానబెట్టుకున్నాం కదా ఆ రవ్వ దగ్గరికి వెళ్ళి చక్కగా నీళ్లు పిండేసి ఇందులోకి తీసేసుకుంటాము. మీరు ఇలా మనం రేషన్ బియ్యం ఆడించుకున్న రవ్వనే కాదండి, మీరు మామూలుగా బయటకు కొని తెచ్చిన రవ్వ అయినా సరే అలా పప్పు సగం నానినప్పటికి రవ్వ కూడా నానబెట్టేసుకుని చక్కగా కలిపేశారనుకోండి, చాలా బాగా వస్తుంది ఇడ్లీ. ఎప్పుడు నానబెట్టి అలవాటు లేని వాళ్ళు ఒక్కసారి అలా నానబెట్టి వేసి చూడండి, చాలా బాగా వస్తుంది, మీకు తేడా తెలుస్తుంది. చక్కగా నలిగిపోయిందండి పప్పు ఇడ్లీకి, చూసారు కదా. ఇంక దీన్ని ఈ రవ్వ పిండేసి తీసేసుకున్నాం కదా, అందులో వేసేసుకుంటాం. మీరు రేషన్ బియ్యం ఇలాగా ఇడ్లీ రవ్వకనే కాదండి, మీరు అన్నం మామూలుగా వండుకోవడానికి కూడా రేషన్ బియ్యం అలవాటు చేసుకుంటే చాలా హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయండి. మెయిన్ ఏంటంటే ఇవి సన్న బియ్యం తినడం వల్ల ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువైపోతున్నాయి, చెడు కొవ్వు అనేది అందరికీ కామన్ అయిపోయింది ఇప్పుడు ఆ ప్రాబ్లము. అలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా రెక్టిఫై అవుతుంది అనమాట, తగ్గుతుంది. సో రేషన్ బియ్యం తింటే చాలా యూజెస్ ఉన్నాయండి. సో మెల్లగా అలవాటు చేసుకుంటే మనకు ఒక 2-3 రోజులు కష్టంగా ఉన్న తర్వాత అది తినకుండా సన్న బియ్యం తింటే మనకి కడుపు నిండినట్టు ఉంటుంది అనమాట. సో రేషన్ బియ్యం అలవాటు చేసుకోవడం మంచిదండి. ఇది వచ్చి పింక్ సాల్ట్ అండి. మనం మామూలుగా రుబ్బులో రవ్వ కలిపేసుకున్న తర్వాత ఇలా సాల్ట్ కలిపేసి పెట్టేసుకుంటే మంచిగా ఉంటుంది. అది మామూలుగా అందరికీ తెలిసిందే కదా. అలాగే మీరు గమనించారో లేదో నేను కొంచెం రుబ్బు ఉంచేసాను కదా గ్రైండర్లో, ఎందుకంటే బాగా ఎక్కువ ఉరుమైంది, అందులోకి ఆ రవ్వకి సరిపోయింది అనమాట. సో మిగిలిన దాంట్లో నేను మీకు ఇలా బియ్యం పిండి కలిపి చూపిస్తున్నా. సుమారుగా ఇది చిన్న కప్పుతో ఒక వెలితిగా ఉంటుందండి నేను తీసుకున్న రుబ్బు నానబెట్టుకుంటే అనమాట. సో అందులో ఇలా ఒక కప్పున్నర బియ్యం పిండి వేసి మీకు కలిపి చూపిస్తున్నాను అట్లు వేయడానికి. సాల్ట్ వేసుకున్నాను. అలాగే రంగు బాగా రావాలంటే ఇలా బియ్యం పిండి కలుపుకున్నట్లు ఒక్క స్పూన్ పంచదార వేసి చూడండి, రంగు బాగా వస్తుంది. మీకు ఎప్పుడైనా సరే దోశల రుబ్బైనా సరే బయట నుంచి తెచ్చుకున్నారనుకోండి, ఎప్పుడైనా బయట అమ్ముతున్నారు కదా, ఆ దోశలు వేస్తే మనకి రంగు రావు చూసారా, ఎందుకంటే వాళ్ళు కొంచెం మనం ఇంట్లో వేసినన్ని కలపరు కదా. సో అందుకోసం ఏం చేస్తారంటే రంగు రానప్పుడు ఎప్పుడైనా సరే గారెలకైనా సరే ఇలా ఒక స్పూన్ పంచదార వేసి చూడండి మీరు రుబ్బులో, భలే రంగు వస్తాయి అన్నమాట. గారెలకైతే డైరెక్ట్గా పంచదార అందులో వేయకుండా పంచదార నీళ్ళు అలా తడి చేసుకుని గారెలు వేస్తే భలే రంగు వస్తాయి. ఇంకా తర్వాత రోజు నైట్ అలా కలిపి పెట్టుకున్న తర్వాత తర్వాత రోజు చూస్తే మనకి భలేగా ఫర్మెంటేషన్ అయిపోయి ఉంటుందండి. చక్కగా అలా కలిపేసుకుని ఇంకా ఇడ్లీ వేసుకోవడమే. మీకు చూపిస్తాను ఇడ్లీ కూడా ఒక చల్లారిన తర్వాత కూడా ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. ఇదేమో మనం పిండి కలుపుకున్న అట్లదనమాట, రుబ్బులో బియ్యం పిండి కలుపుకున్నాం కదా అది.
చాలా వాటర్ వేసుకుని మనకి ఆ దోశల కన్సిస్టెన్సీలో కలిపేసుకోవడం. ఇందులో చాలా అంటే ఒక సుమారుగా ఒక గ్లాస్కి సగం నీళ్ళు పట్టేస్తాయండి అది పిండి కలుపుకున్నప్పుడు. ఇంక ఇడ్లీ వేసి చూపిస్తున్నానండి మీకు. ఇడ్లీ బ్యాటర్ కూడా మీరు థిక్గా ఉంటే మీకు ఇడ్లీ ఎలాగైనా గట్టిగా వస్తుందండి. సో కొంచెం ఇలా పలచగా ఉండేలాగా పట్టుకోండి, టైట్గా కలిపేయకుండా ఇడ్లీకి. చూడండి ఇలా పెట్టేసుకోండి. ఇంక ఇది అట్లుదండి, ఇలా కొంచెం జారుగా కలుపుకోవాలన్నమాట నీళ్ళు వేసి. సుమారుగా మీకు పెద్ద గ్లాస్తో సగం గ్లాస్ నీళ్ళు పట్టేస్తాయి. ఇది కొంచెం పిండి ఇలాగా జిగురుగా ఉన్నట్టు ఉంటుంది, కానీ మనకి అట్టు బాగా వస్తుంది. మీరు పలచగా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం లావుగా వేసుకోవాలన్నా లావుగా వేసుకోవచ్చు పుల్లట్లులాగా, లేదంటే ఇలా దోశల్లో కూడా వేసుకోవచ్చు. నేను దోశ కాకుండా అట్టు కాకుండా కొంచెం మీడియంగా వేసాను అనమాట. చక్కగా మంచి రంగు వస్తుంది, చక్కగా సింపుల్గా పట్టుకోవచ్చు. ఇలా రవ్వ బియ్యం పిండి రెండు ఆడిపించి పెట్టేసుకుంటే ఒక రోజు అది ఒక రోజు అది కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ అయిపోయిందండి. చూడండి, మీరు మామూలుగా బయట కొనుక్కుని రవ్వతో ఇడ్లీ వేసినా కూడా ఇలా గుల్లగానే వస్తుంది కదా. మరి ఇంకెందుకండి, చక్కగా రేషన్ బియ్యం ఉంటే, ఒకవేళ మీకు రేషన్ బియ్యం రాకపోయినా బయట ఎవరైనా అమ్ముతున్నారు కదా, సో అలాంటి దగ్గర తెచ్చుకుని ఇలా ఆడించుకోండి. ఇది వేడివేడి ఇడ్లీ కదా. ఇంక నేను ఇది చల్లారిన తర్వాత తీస్తున్న ఇడ్లీ అనమాట. నేను ఇంకా పిల్లలకి ఇలా బ్రేక్ బాక్స్లో పెడుతున్నాను ఇడ్లీ. చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి ఇది చల్లారిన తర్వాత ఇడ్లీ కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు. చూడండి, బాగుంటుందండి, మీరు ట్రై చేయొచ్చు చక్కగా. మీరు ఇలా ట్రై చేసిన తర్వాత మరి ఈ వీడియో మీకు యూజ్ అయిందో లేదో కామెంట్ చేయండి. మరి మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాచ్ చేయండి. చాలా హెల్తీ రెసిపీస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ నేను పటికి బెల్లం అలాగే నిమ్మకాయలతో లెమన్ స్క్వాష్ ఎలా చేసుకోవాలో పిల్లలకి హెల్తీగా చూపిస్తాను.